ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో వచ్చిన ముఖ్యమైన వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ. అయితే ఇప్పుడు ప్రస్తుత కూటమి సర్కార్ వాలంటరీ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను ప్రభుత్వంలో కలిపేలా ప్లాన్ చేస్తున్నట్లయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో వాలంటీర్లకు ఒక గుడ్ న్యూస్తో పాటు ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది అన్న చర్చ నడుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రతి 2000 ఇళ్ల పరిధిలో ఒక గ్రామ వార్డు సచివాలయ భవనాలను ఏర్పాటు చేశారు. ఇందులో ప్రతి డిపార్ట్మెంట్కు సంబంధించిన వారు కూడా పనిచేస్తూ ఉండేవారు. అయితే వీటి వల్ల ప్రజలకు లబ్ధి పొందే అవకాశం లేదని కూటమి ప్రభుత్వం సచివాలయాలను ప్రభుత్వ శాఖలకు అటాచ్మెంట్ చేయబోతున్నారు. ఈ మేరకు తాజాగా ఏపీ సీఎం నేతృత్వంలోనే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పలు రకాల నిర్ణయాలు తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి టైంలోనే వాలంటరీ వ్యవస్థకు సంబంధించి పలు నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం. వాలంటీర్లు 2.3 లక్షల మంది ఉన్నప్పటికీ ఇందులో కొంతమంది నేతల ఒత్తిడి వల్ల 1.7 లక్షల మంది ఉద్యోగాలకు రాజీనామా చేశారు. మిగిలిన వారు చాలామంది వేరే ఉపాధిని చూసుకోవడం కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనూ ప్రస్తుతం ఉన్నటువంటి వాలంటీర్లను ప్రభుత్వ శాఖలకు సైతం అటాచ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట. అలాగే వీరికి నైపుణ్యంతో పాటు ఇతర వాటిల్లో ప్రావీణ్యం ఇచ్చేలా, అలాగే విద్యా అర్హతలను బట్టి ఆయా శాఖల్లో అవకాశం కల్పించేలా చూస్తున్నారట. వీరికి ఇచ్చినటువంటి హామీ మేరకు 10,000 రూపాయల గౌరవ వేతనాన్ని కూడా ఇవ్వబోతున్నారట. అయితే రాజీనామా చేసిన వారిని తీసుకోబోమంటూ ఇప్పటికే పలువురు మంత్రులు చెప్పినటువంటి విషయం మనకు తెలిసింది. అలాగే విద్యార్హత కూడా పెంచేలా ప్రతిపాదన తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది.